హాయ్ అండి, welcome to our channel Durga laasya vlogs. ఈరోజు వీడియోలో చేపల పులుసుని పర్ఫెక్ట్గా ఎప్పుడు చేసినా ఒకేలాగా రుచిగా రావాలంటే ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఏ చేపతో అయినా సరే ఈ ప్రాసెస్లో చేపల పులుసు చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక లేట్ చేయకుండా చేపల పులుసుని రుచిగా ఎలా చేసుకుందామో చూసేద్దామా. ఈ రెసిపీలోకి నేను తీసుకున్న చేప బొచ్చ చేప అండి. ఈ చేపని ఒకటి తీసుకొని దాన్ని క్లీన్ చేపించి తెచ్చుకున్నాము. ఒక ఎనిమిది వందల గ్రాముల దాకా వెయిట్ ఉంటుంది. ఇలా క్లీన్ చేపించుకున్న ముక్కల్ని మూడు నాలుగు సార్లు వాష్ చేసిన తర్వాత లాస్ట్లో కొద్దిగా ఉప్పు, నిమ్మరసం, పసుపు వేసి కడిగేశాను. ఇలా కడగడం వల్ల నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది. ఇప్పుడు దీనికోసం మసాలా ప్రిపేర్ చేద్దాము. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, టూ టేబుల్ స్పూన్ ధనియాలు, పావు టేబుల్ స్పూన్ మెంతులు, ఒక ఇంచు దాల్చిన చెక్క, నాలుగైదు లవంగాలు, ఒక చిన్న అల్లం ముక్క, ఐదారు వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న ముక్క ఎండు కొబ్బరి ముక్క తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ గసగసాలు కూడా వేసుకోవాలి. ఈ మొత్తాన్ని ఫైన్ పేస్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. మన పెద్దవాళ్ళు చేపల పులుసుని వండిన రోజు కన్నా తర్వాత రోజు తింటే రుచి చాలా బాగుంటుంది అంటారు. చేపల పులుసులో పులుపు, ఉప్పు, కారం అన్నీ కరెక్ట్గా ఉండేలాగా చూసుకోవాలి. మసాలా మొత్తాన్ని గ్రైండ్ చేసేసుకున్నాను. ఇప్పుడు పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నాను. ఈ చింతపండుని ఒకసారి కడిగి త్వరగా నానడం కోసం వేడి నీళ్ళు పోసుకున్నాను. చేపల పులుసులో పులుపు కొంచెం ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు రెండు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. స్టవ్ మీద కళాయి పెట్టుకొని అందులో ఒక ఫోర్ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీస్కి ఆయిల్ కొంచెం ఎక్కువగా పడుతుంది. ఆయిల్ హీట్ అయిందండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అమ్మమ్మల కాలంలో అయితే ఈ చేపల కూరని చేప ముక్కలకి ఉప్పు, కారం, పసుపు, చింతపండు గుజ్జు అన్నీ కలగలిపి ఒకసారి పొయ్యి మీద పెట్టేస్తారు. అలా కూడా టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఈసారి వీడియోలో అలా వండి చూపిస్తాను. ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలాని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మసాలా ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజు టమాటా తీసుకొని ప్యూరీ చేసుకున్నాను. ఆ ప్యూరీని కూడా ఈ మసాలాలో వేసుకొని పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి.
ఫ్రై అయిపోయింది, మొత్తం ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు పసుపు వేసుకుందాము, హాఫ్ టేబుల్ స్పూను. టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకుందాము. అలాగే కారం కూడా మన కర్రీకి సరిపడా కారం వేసుకోవాలి. నేను ఒక టూ టేబుల్ స్పూన్లు వేసుకుంటున్నాను కారం. ఈ కారం లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఈ స్టేజ్లో కొంతమంది చింతపండు పులుసు అలా పోస్తారు. అలా కన్నా మనం ఇప్పుడు ఈ చేప ముక్కల్ని ఈ మసాలాలో అలా పెట్టి ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకుంటే ముక్కకి మసాలా పడుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అన్ని చేప ముక్కల్ని ఇలా పెట్టుకొని ఒక టూ మినిట్స్ కానీ త్రీ మినిట్స్ కానీ అలా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది టేస్ట్. చేప ముక్కలు కూడా చక్కగా ఫ్రై అవుతాయి. ఇలా నిదానంగా ముక్కను మార్చుకుంటూ ఫ్రై అవనివ్వాలి. ఇప్పుడు ముందుగా చింతపండు గుజ్జుని తీసి పెట్టుకున్నాను. ఆ చింతపండు గుజ్జుని పోసుకుంటున్నాను. ఇప్పుడు ఈ చేప ముక్కలు మునిగేంత వరకు నీళ్లు పోసుకోవాలి. నీళ్ళు పోసుకున్న తర్వాత కొంచెం మనం క్లాత్ పెట్టి అటు ఇటు కదుపుకోవాలి. గంటి పెట్టకూడదు. గంటి పెట్టడం వల్ల ముక్కలన్నీ చెదిరిపోతాయి కాబట్టి గంటి పెట్టకూడదు. ఇలా పులుసు మరిగేటప్పుడు ఒక మూడు పచ్చిమిర్చి వేసుకున్నాను. అంతే, పులుసు కొంచెం చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే ఫిష్ కర్రీ రెడీ. చల్లారిన తర్వాత కూడా చూపించానండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటున్నాను. Please subscribe. Thanks for watching.